పబ్లిక్ పోస్టర్ వీక్షకులకి స్వాగతం స్వాగతం. ఇటీవల సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం మీద ఒక కీలక మార్పులు చేసింది. సో వాటిని దుర్వినియోగం చేసే వాళ్ళకి ఒక చుక్కెదురు అయ్యే పరిస్థితి అయితే ఏర్పడింది. సో దాంట్లో చేసిన సవరణలు సుప్రీంకోర్టు ఏమని వ్యాఖ్యానించిందో ఒకసారి మనం ప్రముఖ న్యాయవాది శ్రీ లంకిశెట్టి బాలాజీ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు ఇటీవల supreme court SC ST atrocity కేసుల్ని దుర్వినియోగపరుస్తున్నారని చెప్పి చట్టంలో మార్పులు చేశారు కదా, సో దాని గురించి కొంచెం చెప్పండి.
ఎస్సీ ఎస్టీ వర్గాల ప్రజల కోసం, వాళ్ళ హక్కులను కాపాడటం కోసం భారత పార్లమెంట్లో Schedule Caste Schedule Tribe Prevention of Atrocities Act అని చెప్పి చట్టాన్ని తీసుకొచ్చారు. దాని ప్రకారం ఎవరైనా సరే కులం పేరుతో మాలా కానీ, మాది కానీ, లంబాడి కానీ, దాంట్లో ఉన్నటువంటి 97 కులాలు ఉన్నాయి భారతదేశ వ్యాప్తంగా. ఆ 97 కులాల్లో కులం పేరుతో ఎవరైతే దూషిస్తారో వాళ్ళ మీద Section 3 of the SC ST Prevention of Atrocity Act కింద కేసు నమోదు చేస్తారు. దాన్ని దర్యాప్తు చేయడానికి డిఎస్పీ స్థాయి అధికారికే పవర్స్ ఇచ్చారు. ఈ చట్ట ప్రకారం ఎటువంటి యాంటిసిపేటరీ బెయిల్ పొందడానికి కూడా అర్హత లేదు. మర్డర్ కేసు చేసిన యాంటిసిపేటరీ బెయిల్ ఉంది. మర్డర్ కేసులో సిఐ గారు, ఎస్ఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. కానీ ఈ యాక్ట్కి మాత్రం ప్రత్యేకంగా వాళ్ళకి హక్కుల పరిరక్షణ కోసం ఈ విధంగా కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అయితే కాలక్రమేణా ఈ చట్టాన్ని దుర్వినియోగం చేసేటువంటి పరిస్థితి ఎక్కువ మందికి ఉంది. దీనివల్ల రాజకీయ నాయకులు ఎక్కువ మంది జోక్యం చేసుకుని ప్రత్యర్థి మీద కక్ష సాధింపు చర్యగా సెక్షన్ 3 SC ST act కింద కేసులు నమోదు చేస్తున్నారు. అటువంటి కేసులన్నీ కూడా కోర్టులో వీగిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ నేను ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పులో బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో దూషించినప్పుడు మాత్రమే సెక్షన్ 3 అట్రాక్ట్ అవుతుంది అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. ఇంటర్నల్గా గదిలో నన్ను తిట్టాడు, లేకపోతే మా ఇంటికి వచ్చి నన్ను తిట్టాడంటే చట్టం దానికి అంగీకరించట్లేదు. లేటెస్ట్ అమెండ్మెంట్ ప్రకారం పబ్లిక్ ప్లేస్ ఉండాలి. 10 మంది తిరిగే ప్లేస్లో నిన్ను కులం పేరుతో దూషించినట్టయితేనే సెక్షన్ 3 అట్రాక్ట్ అవుతుందని చెప్పి చాలా చక్కగా చెప్పారు. ఇది కావాల్సిన అదే, చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో దూషించి నిన్ను అవమానకరంగా 10 మంది ముందు తల వంచిలా చేసినటువంటి వ్యక్తుల పట్ల కఠినంగా ఉండాలని ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. దీన్ని అందరూ కూడా స్వాగతించాలి. ముఖ్యంగా నిజమైనటువంటి ఫిర్యాదుదారులు, నిజమైనటువంటి క్లయింట్లు మాత్రం ఇది చాలా బెస్ట్ జడ్జిమెంట్. ఇది నూటికి నూటి పాళ్ళు నిజంగా ఎవరైతే అవమానపడ్డారో, నిజంగా ఎవరైతే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద మరి ఈ నేరం చేశారో అటువంటి వారికి ఈ చట్టం సరిగ్గా ఉపయోగిస్తుంది. దీన్ని అందరూ కూడా స్వాగతించాలని చెప్పి తెలియజేస్తున్నాను.
భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీ ప్రజల యొక్క హక్కుల్ని కాపాడడం కోసం ఎక్కువగా వాళ్ళ కుల దూషణ కానీ బహిష్కరణ కానీ వీటి నుంచి వ్యతిరేకించడం కోసం ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది చట్టం అనేది తీసుకొచ్చారు. సో దాన్ని దుర్వినియోగపరచడం వల్లే ఇప్పుడు దాని మీద అమెండ్మెంట్స్ అనేవి చేసినట్టుగా ఇప్పుడు ఇటీవల సుప్రీంకోర్టు చూడొచ్చు అంటారా?
అంబేద్కర్ గారు ఒక ఎస్సీ ఎస్టీ కులానికి కాదు, అన్ని కులాలకి కూడా, అన్ని సామాజిక వర్గాలకి. కాకపోతే ముఖ్యంగా ఎక్కువ ప్రాధాన్యత ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకి భారత రాజ్యాంగంలో వాళ్ళ హక్కులు కల్పించారు. ఆ భారత రాజ్యాంగానికి అనుగుణంగానే చట్టాన్ని తీసుకొచ్చారు. భారతదేశంలో ఎటువంటి చట్టం తీసుకొచ్చినా రాజ్యాంగానికి వ్యతిరేకంగా వస్తే ఆ చట్టం చల్లనేరదు. దానికి రాజ్యాంగం లోబడే ఈ చట్టం అంబేద్కర్ గారి ఆశయాలకి అనుగుణంగానే ఈ చట్టం ఉంది. ఈ చట్టానికి అమెండ్మెంట్స్ అనేది ఎప్పటికప్పుడు తీసుకొస్తుంది. దీన్ని అమెండ్మెంట్ చేసినటువంటి హక్కు కూడా, రైట్ కూడా కేవలం పార్లమెంట్లోనే ఉంది. కేవలం మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ పార్లమెంట్లో దీని మీద 3/4 మెజార్టీతో అంగీకరిస్తేనే అది అమెండ్మెంట్ అవుతుంది. కాబట్టి దురదృష్టం ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎన్నుకునేటువంటి పార్లమెంట్ సభ్యులు ఎవరు కూడా ఒక రెండో భాష రాని వాళ్ళు, లేకపోతే చట్టం పట్ల అవగాహన లేని వాళ్ళు మనం ఎంపీలుగా ఎన్నుకుంటున్నాం. వాళ్ళు పార్లమెంట్లో దీని మీద ఎటువంటి ప్రపోజల్స్ పెడతారు, అమెండ్మెంట్ కోసం ఇలా చేయాలి, క్షేత్రస్థాయిలో ఇబ్బంది పడుతున్నారని చెప్పేటువంటి ఎంపీలు తగ్గిపోయారు ఇవాళ. ఎందుకంటే పెద్ద సభలో, రాజ్యసభలో కూడా కేవలం పొలిటికల్ నామినేషన్ అయిపోయింది రాజ్యసభ ఎంపీలు కూడా. దాంట్లో మేధావులు నాకు అపాయింట్ చేసినట్టయితే ఇటువంటి చట్టాలకి పదును తీసుకురావడానికి, ప్రజలకి మరింత అందుబాటులో తీసుకురావడానికి బాగుంటుంది. క్షేత్రస్థాయిలో బాధపడేటువంటి ఈ ప్రజలు ఆ ఓట్ల టైంలో డబ్బులకి మందుకి అలవాటు పడి ఎవరు పడితే ఆయన ఎంపీలుగా ఎన్నుకుంటే చట్టం ఇలాగే ఉంటుంది. చట్టాన్ని ఉపయోగించుకోవాలంటే సమర్థవంతమైన పార్లమెంట్ సభ్యులు కావాలి. ఆ పార్లమెంట్ సభ్యుడు నీకు అనుగుణంగా ఈ చట్టాన్ని పార్లమెంట్లో లేవనెత్తి అక్కడ అమెండ్మెంట్ ప్రపోజ్ చేసి 3/4 మెజార్టీతో వచ్చినప్పుడు మాత్రమే ఈ చట్టాలు, ఏ చట్టమైనా సరే ప్రజలకు అనుకూలంగా మరి రాబడతాయి.
న్యాయాన్ని కాపాడే ఒక న్యాయవాదిగా ఇటువంటి చట్టంలో మార్పులు రావడం ఒక మీరు స్వాగతిస్తారా, హర్షిస్తారంటారా?
గత 35 సంవత్సరాలుగా న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్న నేను ఇటువంటి చట్టాలకి అమెండ్మెంట్స్ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది స్వాగతించాలి. ఎందుకంటే కాలం మారింది, నేర ప్రవృత్తి మారింది, నేరం చేసే వ్యక్తుల యొక్క ప్రవృత్తి మారింది, హై టెక్నాలజీ మారింది. గతంలో ఒక చట్టం తెచ్చినప్పుడు ఇవన్నీ లేవు. ఇవాళ టెక్నికల్ అఫెన్స్ ఎక్కువైపోయినాయి. ఇవన్నీ కూడా సెల్ ఫోన్ ద్వారా, మెసేజ్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ల ద్వారా మరి చేసేటువంటి చర్యలన్నీ కూడా బహిరంగంగా చేసినట్టుగానే చట్టం చెప్తూ ఉంది. కాబట్టి కాలానుగుణంగా చట్టాన్ని మార్పు చేయడం అనేది నేను స్వాగతిస్తూనే ఉన్నాను.
సుమారుగా 75 ఏళ్ల క్రితం నిర్మించినటువంటి, రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఇటీవల బిఎన్ఎస్తో కొంచెం మార్పులు అనేది తీసుకొచ్చారు. ఐపీసీ సెక్షన్ ఐపీసీని తీసేసి. సో అలానే పూర్తిగా ఇంకొంతమంది కొంత సామాజిక వర్గ కొన్ని సర్టెన్ పీపుల్ ఆఫ్ ఏమైనా అడుగుతున్నారంటే రాజ్యాంగంలో కూడా పెను మార్పులు అనేవి చేయాలి, మొత్తం ప్రక్షాళన అనేది జరగాలి, రాజ్యాంగాన్ని తిరిగి మళ్ళీ రచించి ఇప్పుడు ఆ కాలానుగుణంగా మార్చి రాయాలని చెప్పి చాలామంది వాదిస్తున్నారు. దీంతో ఏకీభవిస్తారంటారు, లేకపోతే ఎటువంటి మార్పులు వస్తే బాగుంటుంది అంటారు?
మన భారత రాజ్యాంగం అయింది ప్రపంచ దేశాలకు ఆదర్శమైనటువంటి కాన్స్టిట్యూషన్. ఇటువంటి భారత రాజ్యాంగం ఈవెన్ యుఎస్ఏలో కూడా లేదు. వాళ్ళంతా కూడా మన కాన్స్టిట్యూషన్ని ప్రాతిపదిక తీసుకుని వాళ్ళు వారి కాన్స్టిట్యూషన్ తయారు చేశారు. భారత రాజ్యాంగానికి రద్దు చేసేటువంటి ప్రసక్తి లేదు. అదే ప్రియాంబుల్ ప్రకారం అమెండ్మెంట్ చేసిన అవకాశాన్ని చట్టం కల్పించారు. నిన్న చెప్పింది అదే, ఆ రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ చేయాలంటే సమర్థవంతమైనటువంటి పార్లమెంట్ సభ్యులు ఉండాలి.
ఆ పార్లమెంట్ సభ్యులు ఉన్నప్పుడు మాత్రమే భారత రాజ్యాంగంలో అమెండ్మెంట్ రైట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో చాలా వరకు పొలిటికల్ అపాయింట్మెంట్ జరగటం వల్ల అమెండ్మెంట్ జరగట్లేదు. సరైనటువంటి కాలానుగుణంగా ప్రజలకు ఏవైతే అవసరమో దాన్ని గుర్తించడంలో ఫెయిల్యూర్ అవుతూనే ఉన్నారు ఎంపీలు. కేవలం రాజకీయంగా వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం, వాళ్ళ పార్టీ మేనిఫెస్టో ప్రకారం ఫైట్ చేస్తున్నారని చెప్తే ఈ చట్టాలు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి అనేది చేయలేనంతవరకు. మొన్న ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కానీ ఇండియన్ పెనల్ కోడ్, సిఆర్పిసిని అమెండ్ చేసి కొత్త స్టెప్స్ ఇస్తున్నారు. ఇది చాలా స్వాగతించినటువంటి విషయం.
రాజకీయ లబ్ధి కోసం చాలామంది దురుద్దేశంతో సుప్రీంకోర్టు తీసుకొచ్చినటువంటి ఇటువంటి సవరణల్ని వ్యతిరేకిస్తూ ధర్నాలు కానీ ఇటువంటి చేయడానికి చాలామందిని ప్రొవోక్ చేస్తూ ఉంటారు. రెచ్చగొట్టి గొడవలు చేయడానికి అన్యాయం జరిగిందని చెప్పి కొన్ని ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ని రెచ్చగొట్టే అవకాశం ఉంటుందంటారు. సో దానికి వాళ్ళకి ఎటువంటి మీరు వాళ్ళకి అడ్వైజ్ ఇస్తారంటారు?
ఎప్పుడు రాజకీయాల్లో అధికార పార్టీని చేస్తే ప్రతిపక్షం వాళ్ళు దాని మీద ధర్నా చేయటం అనేది కామన్. అది వాళ్ళ యొక్క ఓట్ బ్యాంక్ కోసం, వాళ్ళ యొక్క ఎగ్జిస్టెన్స్ కోసం చేసేటువంటి విషయాలు. కానీ చట్టాన్ని ఆ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు. చట్టం ముందు అందరూ సమానమే. నువ్వు అపోజిషన్లో ఉన్నా, రూలింగ్ పార్టీలో ఉన్నా, లేకపోతే వేరే పార్టీలో ఉన్నా సరే, నువ్వు తప్పు చేస్తే అందరికీ ఒకటే చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం అందరూ కూడా శిక్షార్హులే. చట్టం ముందు అందరూ సమానులే. అటువంటి చట్టాన్ని మనం అడ్వాంటేజ్ తీసుకుని మనం ధర్నాలు చేస్తే చట్టం ఊరుకోదు. అటువంటి వాళ్ళ మీద కూడా కఠినంగా చర్యలు తీసుకుంటుంది. దానికి ఎవరు కూడా ప్రోత్సహించరు. చట్టంలో రాసిన అమెండ్మెంట్ని తప్పని చెప్పడానికి ఎవరు సాహసం చేయరు. ఇండైరెక్ట్గా ప్రొవోక్ చేయొచ్చు, కానీ ప్రజలు దాన్ని గ్రహించాలి. అటువంటి ఉద్యమాలకి దూరంగా ఉండాలని చెప్పి నా సలహా.
అంటే దళితులకి ఇటువంటి సవరణ వల్ల చాలా అన్యాయం జరుగుతుందని చెప్పి అని అంటారు, అది వాస్తవం కాదంటారా?
ఖచ్చితంగా కాదు. ఈ యొక్క ఢిల్లీలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు దళితులకు అనుకూలమని నేను చెప్తున్నాను. ఎవరైతే నిజంగా అవమానం చేశారో, ఎవరైతే నిజంగా ఎస్సీ ఎస్టీ కులాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ కొత్త అమెండ్మెంట్ వల్ల సరిగ్గా కానీ నేరం బహిరంగ ప్రదేశం జరిగినట్టయితే, మీరు ఫిర్యాదులు ఎఫ్ఐఆర్లో ఆ విషయం రాసినట్టయితే, అది నిరూపణ అయితే ఖచ్చితంగా 10 సంవత్సరాలు జైలు పడే అవకాశం చట్టం కల్పించింది. కాబట్టి చట్టం దుర్వినియోగం కాకుండా ఫాల్స్ కంప్లైంట్ పెట్టకుండా ముందుకు రావాలని చెప్పి నేను ఎస్సీ ఎస్టీ సోదరులందరూ కూడా స్వాగతిస్తున్నాను.
అంటే ఇప్పుడు గతంలో ఎస్సీ ఎస్టీ అంటే కేసుల మీద పెట్టేసి అట్రాసిటీ కేసు పెట్టేసి చాలామందిని వేధిస్తూ ఉంటారు, ఫాల్స్ కేసు పెట్టేసి మరి వేధిస్తుంటారు, అటువంటి వాస్తవికత లేకపోయినా సరే. సో అటువంటి వాళ్ళందరికీ పెద్ద షాక్ అని చెప్పి ఇది చూడొచ్చు అంటారా? అటువంటి వాటి ఆటలకన్నిటికీ ఇంకా కళ్ళు వేసినట్టే అంటారా?
ఖచ్చితంగా అబద్ధం కేసు పెట్టేవాళ్ళు, ఫాల్స్ కేసు పెట్టేవాళ్ళకి, ఫాల్స్ కేసు పెట్టి అవతల వాడిని మానసికంగా హింసించేటువంటి రాజకీయ పార్టీ నాయకులు కానీ పోలీసు అధికారులు కానీ ఇది చెంపపెట్టమంటది. అటువంటి వ్యక్తుల మీద చట్ట ప్రకారం డ్యామేజ్కి డిఫమేషన్ సెక్షన్ 500 సిఆర్పిసి కింద, ఐపీసీ కింద డిఫమేషన్ చేసిన అవకాశం చట్టం కల్పించింది. పరువు నష్టం కింద చేసిన వాళ్ళ మీద డ్యామేజ్ కూడా క్లెయిమ్ చేసే అవకాశం చట్టం కల్పించింది. కానీ ప్రజలు ఏంటంటే వాళ్ళు ఉన్నటువంటి చట్టం ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు. కేసు కొట్టే కానీ ఎన్నాళ్ళు తిరిగాం కదా అని చెప్పేసి వెళ్ళిపోతాడు చెప్తే ఇటువంటి కేసులు మళ్ళీ పెట్టకూడదు. కాబట్టి మనం అతని మీద చట్ట ప్రకారం నాకున్న అవకాశాన్ని ఉపయోగించుకోవాలనే కాన్సెప్ట్లో ప్రజలు ముందుకు రాకపోవడం వల్ల ఈ ఫాల్స్ కేసులన్నీ ఎక్కువైపోతున్నాయి. ఏదేమైనా వాళ్ళు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల క్షేత్రస్థాయిలో ఉన్న ఎస్సీ ఎస్టీ కోర్టులు అన్నీ కూడా ఇటువంటి రిపోర్టుకి ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం ఎంతో ఉంది.
రాజకీయ లబ్ధి చూసుకోకుండా, స్వలాభం చూసుకోకుండా అందరికీ న్యాయం చేయాలని చెప్పి సో ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఇటువంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవడం స్వాగతించంటారా అంటే సుప్రీంకోర్టు ద్వారా?
ఖచ్చితంగా ఈ యొక్క అమెండ్మెంట్ అనేది సుప్రీంకోర్టు తీర్పు కానీ లేదా IPC CrPC evidence act amendment అనేది ఖచ్చితంగా జనానికి ఉపయోగపడటం కోసం నేటి కాలానుగుణంగా నేటి నేర ప్రవృత్తి మార్పుల్ని అన్నింటిలో కూడా ఒక సర్క్యూట్గా చూసుకుని వీటిలన్నింటికీ ఖచ్చితంగా ఈ అమెండ్మెంట్లు తీసుకోవడం జరిగింది. దీనికి ఎన్డీఏ కూటమి చాలా చక్కగా స్టెప్ తీసుకుని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఒక న్యాయాన్ని కాపాడే ఒక ప్రముఖ న్యాయవాదిగా శ్రీ లంకిశెట్టి బాలాజీ గారు ఇటీవల సుప్రీంకోర్టు తీసుకొచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో సెక్షన్ 3లో చేసినటువంటి సవరణలు అనేవి స్వాగతించదగినవి, అలానే హర్షించదగినవి. ఇవి అందరికీ న్యాయం చేసేవే కానీ ఎటువంటి కేవలం ఫాల్స్ కేసు పెట్టి వేధిద్దాం అనుకునే దురుద్దేశంతో ఉన్న వారికి మాత్రమే ఇది చెక్ పెట్టేట్టుగా ఉంటుందే కానీ ఎటువంటి అందరికీ దళితులకు కానీ వాళ్ళకి అన్యాయం చేసేలాగా ఎటువంటి సవరణ చేయలేదని చెప్పి ఆయన గట్టిగా వ్యాఖ్యానించారు. అలానే ఇటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొచ్చే మార్పులు తీసుకురావాలని చెప్పి ఆయన స్వాగతిస్తున్నారు. అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని స్వాగతించి ఎటువంటి ధర్నాలకి వాటికి జోలికి వెళ్లకుండా అందరికి న్యాయం చేసేదే కానీ అన్యాయం చేసేది కాదని చెప్పి గట్టిగా వ్యాఖ్యానిస్తున్నారు. సో ఇదండి, stay tuned to Public Poster. This is Gani signing off.